హలో గైస్, ఈరోజైతే నేను పెసరపప్పు అయితే వండుతున్నానండి. ఇదైతే ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చింది. కొంచెం పొట్టు అయితే ఉంటుంది, అయినా సరే పర్లేదండి. అమ్మ ఇసురైతే నాకు ఇచ్చారండి. ఇగోండి, ఎప్పుడైనా పప్పు ముద్దపప్పు చేసేటప్పుడు కారం అయితే వేస్తే టేస్ట్ అయితే పోద్దండి. అలా అని చెప్పి నేను ఓన్లీ పసుపు ఒకటే వేస్తాను అంతేని. కానీ టేస్ట్ నాకైతే ఎక్కువ పెసరపప్పు అంటే చాలా ఇష్టం అండి. అలా అని చెప్పి మా పిల్లలకు కూడా అదే అలవాటు చేస్తాను. ఇగోండి, ఇంకా 12 అయిందండి. ఇంకా మా పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకురావడానికి వెళ్తున్నాను. ఈరోజైతే నాకు బండి అయితే లేదండి, మా వారు తీసుకువెళ్ళిపోయారు. మా వారు బండి పంచర్ అయిపోయిందండి. మా అబ్బాయికి ఇగో సైకిల్ అయితే తీసుకువెళ్తున్నాను. వాడు కొంచెం రిటర్న్ వచ్చేటప్పుడు అలా వచ్చేస్తాడని చెప్పేసి. బట్ ఈ రోజు వాడి టైం కూడా బాగాలేదండి, వెనక గాలి లేదండి సైకిల్కి. బట్ అక్కడ పంచర్ అతను ఉంటారు, అక్కడ గాలి వేయించిద్దాము అనేసి అనుకున్నాను. బట్ అతను కూడా ఆఫ్ డే వస్తారంటండి. అలా అని చెప్పి అందరం కలిసి నడుచుకుంటూ వచ్చేసామండి. మా అమ్మాయి నేను అందరం కూడాను. అంటే ఎప్పుడు చాలా ఎండ అయితే మామూలుగా లేదు, అయినా సరే నడిచేసారండి మా పిల్లలిద్దరూ. ఇంకా అలా నడుచుకుంటూ వచ్చేసామండి. ఇంకా వాళ్ళకి ఫ్రెష్ స్నానము అవన్నీ చేయించాక ఇంకా లంచ్ అయితే పెట్టాను. అప్పడాలు పప్పు అండి. అన్నయ్య కూడా వచ్చారు. అన్నయ్య మాకు అలా షికారుకి అయితే తీసుకుని వెళ్ళారండి. ఈరోజు కృష్ణానదికి అయితే తీసుకెళ్ళారు. నేను విజయవాడ వచ్చి 10 ఇయర్స్కి అబవ్ అవుతుంది. స్టార్టింగ్ అయితే అవుట్స్కట్స్లో ఉండేవాళ్ళమండి. చాలా రేర్గా వచ్చేవాళ్ళం టెంపుల్కి అయినా, ఇక కృష్ణానది చూడడానికైనా. ఫుల్గా వస్తుందండి వాటర్ అయితే మాత్రం. ఇప్పుడైతే పర్లేదు కొంచెం. అది ఇప్పుడు కూడా ఎలవ్ చేయట్లేదు. మా అన్నయ్య వేరే సైడ్ నుంచి తీసుకుని వెళ్ళారు. అందుగురించి కొంచెం దగ్గర వరకైనా వెళ్ళామంటే, దగ్గర వరకు అంటే ప్రకాశం బ్యారేజ్ వైపు నుంచి అయితే అస్సలు చూడలేమండి. చాలా భయంకరంగా ఉంటుంది. నాకైతే మామూలు భయం కాదు. ఇంకో ప్రకాశం బ్యారేజ్ కూడా చూసేయండి. ఇంకా కృష్ణానది అయితే చాలా భయంకరంగా ఉందండి, అసలు చూడలేము. నాకు కింద చూస్తే నాకు దూకేయాలనిపించేస్తుంది, కానీ అలా ఉంటుంది ఇంకా అంతేని. అమ్మో చాలా భయం అండి. ఇంకా ఎక్కడో అది ఎక్కడో చాలా పల్లెటూరులో పుట్టి విజయవాడ వచ్చి అసలు ఇలా అమ్మవారిని కూడా దర్శించుకుంటూ కృష్ణానది రేర్గా చూస్తున్నంటే చాలా మిరాకిల్ అండి. నాకు టెంపుల్కి వెళ్తాను అనే రోజైతే ఎప్పుడూ వెళ్ళలేనండి. అమ్మవారి అనుగ్రహం ఉంటే వెళ్ళగలమనేసి ఇదే నిదర్శనం అండి అసలు. ఇంకా ఇంటికి వచ్చాక పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా టెంపుల్కి వెళ్దామనేసి ఫిక్స్ అయిపోయామండి. అక్కడేనే అదే మనం నదికి వెళ్ళాం కదా అక్కడ. ఇంకా ఇంటికి వచ్చి రెడీ అయ్యి అయితే నైట్ అయితే బయలుదేరానండి. ఇంకా అన్నయ్య, నేను, మా పిల్లలు, మా మేనల్లుడు అందరం కలిసి వెళ్తున్నామండి టెంపుల్కి. నేను ఎప్పుడు వెళ్ళినా మెట్లు వైపు నుంచే వెళ్తాము మ్యాక్సిమమ్. అలా అని చెప్పి ఇంకా నైట్ అయితే 8 8:30 అవుతుందండి మేము టెంపుల్కి వెళ్ళేటప్పటికి. వెళ్ళిపోతున్నాము. మీరు కూడా ఒకసారి విజిట్ చేసేయండి, చూసేయండి. ఇగోండి అమ్మవారి టెంపుల్ అయితే చూసేయండి. గుడిలోకి అయితే మొబైల్ అలవ్ లేదు కదా, అంటే మొబైల్ అలవ్ లేదంటే మనము మెట్లెంబడి వెళ్ళిపోతే మ్యాక్సిమం అడగరు ఎవరు. బట్ డిపార్ట్మెంట్ ఏదో ఒకటి చెప్పేస్తే మాత్రం ఏమనరు, అయినా అడుగుతారు అప్పటికి కూడాను. బట్ తీసుకొని వెళ్ళిపోతాం మేము ఎలా ఒకలాగా. ఇగో ఈ విగ్రహాలు ఉన్నాయి కదండి, ఇవి శివాలయంకి వెళ్ళే రూట్లో అయితే ఉంటాయి. ఒకసారి చూడండి, చాలా నిండుగా ఉంటాయండి. ఇంకా అక్కడ టెంపుల్లో అయితే శివాలయం దర్శించుకుని అలా వచ్చేసామండి. ఇంకా ఇగోండి అక్కడ రాసి ఫలాలు చెట్టుకు అయితే కట్టేసి ఉన్నాయి. ఇగోండి ఇంకా రిటర్న్ అయిపోయామండి. ఇంకా నైటే నేను వండేసి వెళ్ళిపోయినాను. ఇగోండి రిటర్న్ వచ్చాక వంకాయ, టమాటో, నెక్స్ట్ క్యారెట్, శనగపప్పు కర్రీ అయితే చేసి ఇలా క్లీన్ చేసుకొని మొత్తంగా అయితే ఇలా ఈరోజు అయితే ఈ డే ఇలా కంప్లీట్ అయింది. ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.